నా చూడండి, మీకు రెండు ఆవులు చూపిస్తున్నాము, నింపులు హెవీ సైజులు. చూడండి, 13 13 పాలు వచ్చినాయి ఇది ఫస్ట్ ఈతల్లో. ఇంకా ఈనడానికి 35 రోజుల లోపల. చూడండి, హెవీ సైజు ఇది, రెండో ఈత, కడపలు దొబ్బింది. తినేది తాగేది బాగున్నాయి, అనకలు బాగున్నాయి. మాది అన్నమయ్య జిల్లా, పెద్ద తిప్ప సముద్రం అంటే PTM. చూడండి, ఇంకా 15 రోజులు టైం ఉన్నది. చూడండి, ఇంకా 15 రోజులు టైం ఉన్నది. మంచి సైజులు, మంచి బ్రీడ్, క్వాలిటీ ఉండే ఆవులు. చూడండి, ఇది రెండో ఈత. ఇదంతా వారం రోజులు టైం ఉంది. ఇది 13 13 పాలు వచ్చింది. ఏయ్, అంతా వారం లోపల టైం ఉంది. ఇది వారం లోపల ఎప్పుడైనా ఈనొచ్చు. మంచి సైజులు, మంచి బ్రీడ్ ఉన్నాయి ఇవి. వరుసలు బాగా మంచి లెక్కాచారంగా ఉన్నాయి. సైజులు హెవీ సైజులు ఇవి. మీకు ఎవరికైనా నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హై.